Welcome to PVR News. AP రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లెల ఈశ్వరరావు మాచర్లలో పర్యటించారు. వడ్డెర సామాజిక వర్గానికి చెందిన ప్రజలతో ఆయన మాట్లాడారు. వారి సమస్యలను, అవసరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన లబ్ధిదారులకు సమర్థవంతంగా చేకూరుతున్నాయా లేదా అనే అంశాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వడ్డెర సామాజిక వర్గానికి చెందిన పలువురు లబ్ధిదారులకు వృద్ధాప్య, వితంతు పింఛన్లను పంపిణీ చేశారు. వడ్డెర కాలనీలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ కొమెర దుర్గారావు, ప్రముఖ న్యాయవాది జనసేన నేత బత్తుల బాబురావు, బీజేపీ టౌన్ అధ్యక్షులు ఓర్సు క్రాంతి కుమార్, మంజుల వెంకటేశ్వర్లు పలువురు పాల్గొన్నారు.
సంక్షేమ పథకాలన్నీ బాబు గారు ఇచ్చినవన్నీ చక్కగా అమలవుతున్నాయి. బాబు గారు ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది. ఓకే, ఆరోగ్యం జాగ్రత్త.
అది అదే సబ్జెక్ట్. లోపలికి టైలర్.
ఏం కాదు.
ఎట్లా?
ఆంజనేయ నామధేయస్య యజమానస్య సహకుటుంబానాం కాశీగోత్రోద్భవస్య నరసింహరానామధేయస్య శివమోహిని నామధేయస్య కిరణ్ తేజానామధేయస్య రిషితానామధేయస్య సహకుటుంబానాం సిరినెల్లి గోత్రోద్భవస్య పుల్లారావు నామధేయస్య పరమేశ్వర నామధేయస్య సహకుటుంబానాం గంజల గోత్రోద్భవస్య కొమర అనంతరామ నామధేయస్య సహకుటుంబానాం కూర్మా గోత్రోద్భవస్య శ్రీను నామధేయస్య మిగిలి గోత్రోద్భవస్య బత్తుల బాబురావు నామధేయస్య సహకుటుంబానాం మల్లెపూల గోత్రోద్భవస్య బండారు శ్రీనివాసరావు. నిత్య సామ్రాణివాస గోవింద
ఒక్క నిమిషం.
పంతులు గారు నమస్కారం.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod, MBBS MD paediatric, RR hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. RR hospital, cell 7780368754, 9704895829. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త.
Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
నమస్తే అండి. Devi enterprises electrical, sanitary, plumbing ఐటెంలో ఉన్నాయి. మాకు మా షాప్ మెయిన్ మాచర్ల రోడ్, దుర్గిలో పంచాయత్ సమితిలో ఆపోజిట్ ఉంది. మాకు ఎలక్ట్రికల్ ఐటమ్ మొత్తం గోల్డ్ మెడల్లో, జిఎంలో, ఎయిర్ మోడల్, కరో మోడల్, వేరే వేరే మోడల్ ఉంది. కాన్సెప్ట్లో ఇంకా గీజర్, సిపివిసి ఐటమ్ మొత్తం, పీవీసీలో మొత్తం ఐటమ్, ప్లంబింగ్ ఐటమ్, 4 ఇంచులో, 5 ఇంచులో, 3 ఇంచులో పైప్, ఎల్బో కప్లింగ్ ఈ టైప్లో, ఇంకా లైటింగ్, బల్బ్, ట్యూబ్ లైట్, జుమ్మర్, ప్యానల్, సియూబి లైట్, ఇంకా వేరే వేరే మోడల్లో క్వాలిటీ ఉన్నాయి. శానిటరీ ఐటమ్ బేసన్ ఈ టైప్లో, సింక్, ట్యాప్, నల్ల, స్టీల్లో, పీవీసీలో, గ్యారంటీ, నాన్ గ్యారంటీలో, జాలీలో మొత్తం ఉంది. అల్ఫా సెట్ గన, మెటల్ బాక్స్, వైరింగ్ గోల్డ్ మెడల్లో, ఫినోలెక్స్లో, ఇంకా గోల్డ్ మ్యాక్స్ కంపెనీలో సినిక్ ఫెయిల్ మూడు రకాల్లో, నాలుగు రకాల్లో, వేరే వేరే కంపెనీలో వేరే వేరే క్వాలిటీ ఉన్నాయి. ఎగ్జిస్ట్ ఫ్యాన్ పీవీసీలో, మెటల్లో, క్రికెట్లో, ఇంకా డిజైనింగ్ లైట్ కూడా ఉన్నాయి. ఇంటికి కావాల్సిన వస్తువులు మన షాప్లో దొరుకుబడును. వేరే వెరైటీ ఐటమ్ కావాలంటే ఆర్డర్ కూడా తెప్పిస్తా. ఇంకా వస్తే thank you.